మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు మంత్రి సోదరుడు మండిపల్లి డాక్టర్ లక్ష్మీ ప్రసాద్ రెడ్డిల జన్మదినం పురస్కరించుకొని కడప జిల్లా కేంద్రంలోని పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో నిరుద్యోగ యువజన సంఘం రాష్ట్ర నాయకుడు జాండ్రపల్లి అంకన్న వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో నిరాశ్రయులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అంకన్న మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందిన వ్యక్తులు రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు వారి సోదరుడు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి అని కొనియాడారు. అలాగే ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, మహేష్, వెంకటేష్, రాజేష్, ఖలీల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న, అదేవిధంగా వారి సోదరుడు మండిపల్లి డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి అన్న జన్మదిన పురస్కరించుకొని కడప నగరంలోని ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పట్టణ నిరాశ్రయుల వసతి గృహం నందు అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగు జరిగింది. అదేవిధంగా ముందస్తుగా రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ఎవరు చేయలేదు, కానీ నిన్న కూడా భారీ ఎత్తున కేక్ కూడా ఏర్పాటు చేయడం కడప నగరంలో. అదేవిధంగా నేడు జన్మదినం పురస్కరించుకొని ఈరోజు పట్టణ నిరాశ్రయ కేంద్రంలో చేయడం సంతోషంగా ఉంది. మరెన్నో ఉన్నత పదవులు మంత్రి అటువంటి రాంప్రసాద్ రెడ్డి అన్న, మంత్రి గారి సోదరుడు మండిపల్లి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి అన్న ఉన్నత పదవులు ప్రజల ఆశీస్సులు, అదేవిధంగా ప్రజల సంక్షేమం కోసం కృషి చేసిన మా మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ అన్నకి జన్మదిన పురస్కరించుకొని ఇలా చేయడం చాలా సంతోషంగా ఉంది. మా మిత్ర బృందం ఆధ్వర్యంలో ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో నిర్వహించాలని కోరుకుంటున్నాం. ప్రధానంగా నిత్యం ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ ప్రాంతానికి వెళ్ళినా రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చిత్తూరుకు వెళ్ళినా, లేకపోతే అనంతపురం వెళ్ళినా, కడపకి వచ్చినా, లేకపోతే రాయచోటికి వెళ్ళినా, లేకపోతే విజయవాడకి వెళ్ళినా, హైదరాబాద్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు అర్ధరాత్రి పిలిచినా కానీ ప్రజా దర్బార్ నిర్వహించు ప్రజల సమస్యల కోసం పనిచేస్తున్నటువంటి మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు వారి సోదరుడు మండిపల్లి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి జన్మదినం నిర్వహించడం చాలా అభినందనీయం. మరెన్నో చేయాలని, ప్రజల ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సెలవు.
అలాగే జిల్లా ప్రజలు కూడా, అలాగే ప్రత్యేకించి తెలుగుదేశం కార్యకర్తలకు నిజంగా ఈరోజు పండగ రోజు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు నాయకుడిని పండగ రోజు అంటే అందరికీ కార్యకర్తలకు, ఇతరత్ర ప్రజలకు, మేలు చేసే ప్రజలకు వాళ్ళ నాయకుడు పుట్టినరోజు అంటే నిజంగా రాముడి పట్టాభిషేకం అంటే తర్వాత ఊరంతా జనమంతా అన్ని పండగ చేసుకుంటారు. అట్లాగనే ఈరోజు ఈ రాముడు రాంప్రసాద్ రెడ్డి మండిపల్లి వారిది ఈరోజు పుట్టినరోజు. నిజంగా కార్యకర్తలకు ఇందాకే అంకన్న గారు చెప్పారు, నిజమైన స్నేహితులు చూడండి, స్నేహితుడు అంటే వంద మంది బంధువులతో సమానం. నిన్న చెప్తుంటే మన లక్కిరెడ్డిపల్లి మేడం జాండ్రపల్లికి చెందిన అంకన్న గారు వారి మిత్రులంతా, అన్న మేము చిన్నాటి స్నేహితులము, అత్యంత మాకు అత్యంత ఆత్మీయుడు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి వారి పుట్టినరోజు అంటే మా కుటుంబ సభ్యుల్లో ఒక పుట్టినరోజుగా మేము భావిస్తాము. అందరికీ యాక్చువల్గా వాళ్ళు మధ్యాహ్నము రాత్రి భోజనం కూడా అడిగారు ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో. ఆల్రెడీ మనకు స్లాట్ లేనివ్వడం వల్ల ఈరోజు ఉదయమే వాళ్ళకి అల్పాహారం ఏర్పాటు చేసి కడుపునిండా పెట్టాలన్న మా నాయకుడు దేవుని ఆశీస్సులతో, అలాగనే వాళ్ళ పేరెంట్స్ దీవెనలతో, మీ అభాగ్యుల నిరాశల దీవెనలతో మండిపల్లి రామేశ్వరరెడ్డి చల్లగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా వారు అంకన్న గారు వారి మిత్రబృందం అంతా ఈరోజు మనకు ఈ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఇంకో చాలా నేను కొత్త విన్నాను ఇప్పుడు ఈ విధంగా వారు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి కూడా వాళ్ళిద్దరు ట్విన్స్ అని, ఎందుకంటే వాళ్ళు నాకు కొద్దిగా తెలుసు వాళ్ళు. అలాగనే వారి నాగిరెడ్డి గారి అట్లా వారసత్వంగా, అట్లాగనే నారాయణ రెడ్డి గారు, నాగిరెడ్డి అంటే అందరికీ రాయచోటి ప్రాంత ప్రజలకు ఒక తరం వాళ్ళకు తెలియని వాళ్ళు ఉండరు. వారి కుమారుడు ఈరోజు ఇక్కడ మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, అలాగనే వారి చిన్నాన్నగారు నారాయణ రెడ్డి గారు కూడా గతంలో రాయచోటి శాసనసభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు వీరు మొదటిసారిగా ఈరోజు మొదటిసారిగా శాసనసభ్యులుగా ఎన్నికయ్యి రాయచోటి ప్రాంతం తరఫున మొత్తము మన కడవ ఉమ్మడి జిల్లాలకే కాకుండా చిత్తూరులో కొంత భాగం కూడా వారు రవాణా శాఖ మంత్రిగా, క్రీడా శాఖ మంత్రిగా ఒక చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఒక కీ రోల్ పోషిస్తున్నారు. ఈ సందర్భంగా మండి వాళ్ళ సోదరుడు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు కూడా వారు కూడా.